కంప్యూటర్లో WhatsApp వాడాలంటే కనుక ఇంతకుముందు Bluestacks అని చెప్పేసి అని చూస్తున్నాం. కాకపోతే చాలామంది డిస్ప్లే కార్డు అలాగే ర్యామ్ ఇలాంటివి తక్కువగా ఉండటం వలన అది వాడలేకపోతున్నారు. సో దానికి ఆల్టర్నేటివ్గా ఇప్పుడు నేను Andy అని చెప్పేసి ఆండ్రాయిడ్ డాట్ నెట్ అని చెప్పేసి అనే సైట్లో నుంచి మనం ఒక చిన్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత వన్స్ డౌన్లోడింగ్ అనేది జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టేసేసి ఇన్స్టలేషన్ అనేది కంప్లీట్ చేద్దాం. వన్స్ ఇన్స్టలేషన్ ఫినిష్ అయిన తర్వాత లాంచ్ Andy అని చెప్పేసి అనే బటన్ మనం ప్రెస్ చేసామంటే కనుక ఈ పర్టికులర్ ఆండ్రాయిడ్ వర్చువల్ మెషిన్ అనేది రన్ అవుతుంది. సో ఇక్కడ చూశారు కదా, ఆండ్రాయిడ్ అని చెప్పేసి అని మనకి అది రన్ అవుతూ ఉంది. దీన్ని మనం రకరకాల యాంగిల్స్లోనూ ఇది చేసుకోవచ్చు. అంటే ఓరియంటేషన్ అనేది ల్యాండ్స్కేప్ పోర్ట్రేట్గా సెట్ చేసుకోవచ్చు. సో దీంట్లో మనం WhatsApp లాంటి అప్లికేషన్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ WhatsApp అనేది నేను బై డిఫాల్ట్ ఇన్స్టాల్ చేస్తున్నాను. మీరు ఇన్స్టాల్ చేసుకోకపోతే కనుక దీంట్లో ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లే స్టోర్ ఉంది కదా, ప్లే స్టోర్ని క్లిక్ చేసేసేసి సో ఆల్రెడీ నాది ఇన్స్టాల్ అయి ఉంది కాబట్టి ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత దీన్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసేసి సెలెక్ట్ ఏ కంట్రీ దగ్గర ఇండియాని సెలెక్ట్ చేసేసి ఓకే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది ఫోన్కి వస్తుంది. సో ఇక్కడ చూశారు కదా, WhatsAppకి సంబంధించిన వెరిఫికేషన్ కోడ్ అనేది వచ్చింది. సో ఈ వెరిఫికేషన్ కోడ్ అనే దాన్ని మనం ఫైవ్ మినిట్స్ పాటు అలాగే అట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఈ వెరిఫికేషన్ కోడ్ అక్కడ ఎంటర్ చేసేస్తే WhatsApp కాన్ఫిగరేషన్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ మనకు వచ్చిన WhatsApp కోడ్ని బాక్స్లో ఎంటర్ చేద్దాం. ఆ కోడ్ని ఎంటర్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా అది వెరిఫై అయిపోతుంది. సో నా అకౌంట్ నేము, కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. సో నెక్స్ట్ అనే బటన్ మనం ప్రెస్ చేసేసి మనం WhatsAppలోకి లాగిన్ అయిపోవచ్చు. ఎంజాయ్ your service అని చెప్పేసి అని ఇది చూపిస్తుంది, ఇనీషియలైజింగ్ అని చెప్పేసి అని. సో మన WhatsApp కంటిన్యూ సర్వీస్ని మనం కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇలాగ మనం ఇక్కడ నుంచి పీసీ నుంచి డైరెక్ట్గా WhatsAppని యూజ్ చేసుకోవచ్చు. Bluestacks అనేది చాలామందికి మినిమం హార్డ్వేర్ రిక్వైర్మెంట్స్ సరిపోక ఫెయిల్ అవుతున్న సందర్భంలో ఇది ఈ పర్టికులర్ మెథడ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయగలరు.